మాఘమాసం ఎపిసోడ్ ఎనిమిది. శీర్షిక: మాఘమాస జపం, నామంలోనే నిశ్శబ్ద శక్తి. ఉపశీర్షిక: మాటలు ఆగిన చోట భగవంతుని నామం మొదలవుతుంది.
మనసు ఎప్పుడూ శబ్దంలోనే ఉందా? మనిషి జీవితం ఎప్పుడూ శబ్దంతో నిండిపోయింది. ఆలోచనలు, భయాలు, బాధలు, పరుగులు. మనిషి ప్రశ్న: ప్రశాంతి ఎక్కడా? మాఘమాసం సమాధానం: నిశ్శబ్దంలో ఒక శబ్దముంది, అదే నామజపం. ఈ ఎపిసోడ్ భగవంతుని నామం మన జీవితాన్ని ఎలా మారుస్తుందో చెప్పే కథ.
జపమంటే ఏమిటి? జపమంటే కేవలం మంత్రం పలకడం కాదు. జపమంటే మనసును ఒక దారిలో నిలపడం. రామ, కృష్ణ, శివ, నారాయణ ఈ నామాలు మన లోపల ఉన్న కలకలాన్ని ఆపుతాయి. శాస్త్రం చెబుతుంది, యుగధర్మం నామస్మరణం. కలియుగంలో పెద్ద యజ్ఞాలు కాదు, చిన్న నామంచాలు.
గోపాలయ్య కథ. ఒక అలసిన జీవితం. ఒక పట్టణం. అక్కడ గోపాలయ్య అనే వ్యక్తి. అతని జీవితం అప్పులు, బాధ్యతలు, ఒత్తిడి, నిద్రలేని రాత్రులు. అతను దేవుడిని ప్రార్థించేవాడు. కాని మనసు శాంతించేది కాదు. ఒకరోజు మాఘమాసంలో అతను నదీతీరానికి వెళ్ళాడు. అక్కడ ఒక వృద్ధ సాధువు చేతిలో మాల పట్టుకొని నిశ్శబ్దంగా జపం చేస్తున్నాడు. గోపాలయ్య అడిగాడు, బాబా, మీకు ఏం లాభం? సాధువు నవ్వాడు. లాభం కాదు నాయనా, ఇది శాంతి.
జపం మొదటి అడుగు. సాధువు చెప్పాడు, రోజుకు నూట ఎనిమిది సార్లు రామా అని పలుకు. గోపాలయ్య నవ్వాడు. ఇంత చిన్న మాటతో జీవితం మారుతుందా? సాధువు: చిన్న విత్తనం నుంచే పెద్ద వృక్షం పుడుతుంది. గోపాలయ్య ప్రయత్నించాడు. మొదటిరోజు మనసు పారిపోయింది. రెండో రోజు కొంచెం నిల్చింది. మూడో రోజు అతనిలో మార్పు మొదలైంది.
నామం ఒక కవచం. కొన్ని రోజుల తర్వాత గోపాలయ్య జీవితంలో పెద్ద సమస్య. ఉద్యోగంలో అవమానం, ఇంట్లో గొడవ, లోపల నిరాశ.
అతను పాత గోపాలయ్యలా కూలిపోవాల్సింది. కాని అతని పెదవులపై ఒక మాట వచ్చింది: రామా రామ. ఆ క్షణంలో అతని లోపల ధైర్యం, నామం అతనికి కవచమైంది.
జపం అంటే దేవుడితో సంభాషణ. జపం అంటే మనసు దేవుడితో మాట్లాడటం కాదు, మనసు దేవుడిలో కలవడం. నామం పలికినప్పుడు మనలోని అహంకారం తగ్గుతుంది, మనలోని భయం కరుగుతుంది, మనలోని ఒంటరితనం పోతుంది.
గోపాలయ్యకు దర్శనం కాదు, మార్పు. ఒకరోజు గోపాలయ్య సాధువునడిగాడు, బాబా, దేవుడు కనిపిస్తాడా? సాధువు సమాధానం: నామం పలికితే దేవుడు బయట కనిపించడు, నీవే మారిపోతావు. అదే నిజమైన దర్శనం. మాఘమాసంలో జపఫలం. మాఘమాసంలో జపం చేస్తే మనసు శుద్ధి, పూర్వపాపక్షయం, ఆత్మబలం, ప్రశాంత జీవనం. శాస్త్రం చెబుతోంది, మాఘే మాసే జపం కుర్యాత్ సర్వపాపైః ప్రముచ్యతే. ముగింపు. నామమే నౌక. మన జీవితం సముద్రం, బాధలు అలలు, భయాలు తుఫానులు. కాని భగవంతుని నామం ఒక నౌక. రామా అన్నా చాలు, కృష్ణా అన్నా చాలు, అది మనల్ని దాటిస్తుంది. మాఘమాసం సందేశం: నామం పలికితే జీవితం పవిత్రమవుతుంది.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.